Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. మన తాతల కాలంలో చాలా బాగా ఫేమస్ అయిన స్వీట్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ పేరు చెప్పలేదని అనుకుంటున్నారా? మేమైతే మధుర పేనీళ్ళు అని చెప్తామండి. చాలామంది పాకం పూరి అని కూడా అంటారు. నాకైతే మధుర పేనీలు అంటేనే నోరూరిపోతుందండి. అతి తక్కువ స్వీట్లలో నాకు ఇష్టమైన స్వీట్ అయితే ఇదొకటి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. అస్సలు లేట్ చేయకుండా ఈ మధుర పేనీలు ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. మైదా ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత షుగర్ ఒక కప్పు, తర్వాత బాయిల్డ్ మిల్క్ ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు. ఇది ఒక బౌల్ తీసుకుంటాం. ఇప్పుడు ఆ బౌల్లో అయితే నేను నెయ్యి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. తర్వాత మనం పాలు కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము ఈ రెండింటిని. ఇప్పుడు కొంచెం కొంచెంగా మైదా పౌడర్ యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. తక్కువైతే మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. మనకి చపాతీ పిండిలాగా కన్సిస్టెన్సీ రావాలి. సో దాన్ని బట్టి చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం ఎంత బాగా ఒత్తుకుంటే అంత బాగా మనకి మధుర పేనీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. సో కొంచెం బాగా ఒత్తుకోవాలి. మనం బాగా ఇలా కలుపుకునేసాక ఈ పిండిని అయితే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలాగే ఉంచేసేయాలండి, పైన తడిబట్ట కప్పేసి. అంతలోపల మనం పాకంకైతే రెడీ చేసేసుకుందాము. ఒక గిన్నెలో నేనైతే ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాము. కొంచెం తీగ పాకం రావాలండి. ఆ తీగ పాకం వచ్చేదాకా కొంచెం బాయిల్ చేసుకోవాలి. మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అంతేనండి, ఎక్కువసేపు ఏం పట్టదు. సో ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకున్నాము. మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఆ పిండిని మనం ఇలా చిన్న సైజ్ బాల్స్ లాగా చేసేసుకుందాము. మనము పూరీలాగా రౌండ్గా రుద్దుకునేస్తామండి. సో మనం ఇది చేత్తో కూడా తట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా చపాతీ కర్రతో మనము పూరిలాగా ఇట్లా రౌండ్స్ చేసుకొని దాన్ని హాఫ్గా మడిచేసుకోవడమే, అంతేనండి, ఇంకేం లేదు. సో ఈజీగా అయిపోతుంది. పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా చేత్తో తట్టుకోవచ్చు. సో ఇలా అంతా చేసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ మనము. లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది మధుర పేనీలు అయితే. ఎలాంటి ప్రాక్టీస్ లేకపోయినా ఈ వీడియో చూసి మీరు ఎవరైనా చేసేసుకోవచ్చు.
ఏ పండక్కైనా లేకపోతే మీకు స్వీట్ తినాలి అని అనిపిస్తే చాలా త్వరగా తక్కువ టైంలో ఈ స్వీట్ని అయితే మీరు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. మీరు ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ రెడీ చేసుకునే లోపల ఒక చిన్న మాట అండి. నా వీడియో కానీ ఇక్కడ దాకా చూస్తున్నట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఏ మాత్రం లేట్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇవన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మనము హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా మనము కాల్చుకుందాము మధుర పేనీలు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలండి, మధుర పేనీలు అయితే పూరీల్లాగా పొంగకూడదు. పొంగకుండా దాన్ని ఇలా అదిమి పెట్టుకోవాలి. మనకి లేయర్స్ లాగా చాలా బాగా ఫామ్ అవుతుంది. ఇలా మనము కాల్చుకున్నాక ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక రెండు కాల్చుకుందాము. నేను చెప్పాను కదండి, ఇలా పొంగకుండా ఇలా అదిమి పెట్టుకోవాలి. అప్పుడే మనకి మధుర పేనీలు ఇరక్కుండా ఉంటాయి. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా మనము గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి పేనీలు. సో దీన్ని పక్కకు తీసి పెట్టేసుకొని మనము ఇలా నాలుగైదు కాల్చుకున్నాక అన్నీ గోరెచ్చని షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసేస్తున్నాము. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ పాకాన్ని అయితే బాగా పట్టించాలి. సెకండ్స్ అలాగే ఉంచేసుకోవాలి రెండు వైపులు తిప్పుకుంటూ. తర్వాత మనము తీసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. అంతే, ఇంకేం లేదు, మధుర పేనీలు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ మధుర పేనీలు వేడిగా తిన్నప్పుడైతే ఒక రుచిగా ఉంటుందండి. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుంది. మనము వేడి చల్లారాక అంటే కొంచెం మెత్తబడుతుంది, అలా తిన్నప్పుడైతే ఇంకొక రుచి ఉంటుంది. సో రెండు రుచులు కూడా బాగుంటాయి. మీరు కూడా తప్పక ట్రై చేసి వేడిగా చల్లారాక రెండు రుచులు కూడా ట్రై చేయండి, రెండు కూడా మీకు నచ్చుతాయి. పండక్కి దగ్గరలో ఉన్నాం కదండి, సంక్రాంతి పండగ వచ్చేస్తుంది. సో ఈ పండగకైతే మీరు డెఫినెట్గా ఈ స్వీట్ని అయితే ట్రై చేయండి, తప్పక అందరికీ నచ్చుతుంది. పండక్కే కాదండోయ్, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా స్వీట్ తినాలి అనిపించినా అప్పటికప్పుడు ఈ స్వీట్ని అయితే మీరు చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఈ మధుర పేనీలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ మనకి వన్ వీక్ పాటు కూడా నిలువ ఉంటుంది.
అయితే ఇంకెందుకు లేట్ అండి, డెఫినెట్గా మీరైతే ఈ పండక్కి మధుర పేనీల్ని ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. So don't miss it.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.